హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం ఇక్కడ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా ఈ పొలం. ఈ పొలం అయితే అమ్మకానికి సిద్ధంగా ఉందండి. ఇక్కడ భీమడోలకి భీమడోలు మండలంలోనే ఉంది పొలం. నేషనల్ హైవేకి సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ మధ్యలో ఉంటుందండి. ఇలాగా ద్వారకా తిరుమల మండలం వైపుకి రావాల్సి ఉంటుంది. మేబీ ఇది ద్వారకా తిరుమల మండలమే అనుకుంటా. ద్వారకా తిరుమల మండలమే అంటండి. ఇది ఎన్ని ఎకరాలండి? పది ఎకరాల అరవై సెంట్లు అమ్మకానికి ఉందండి పొలం. కొబ్బరి తోట ఉందండి. సుమారుగా కొబ్బరి తోట వయసు చూస్తున్నారు కదా మీరు.
నేల అయితే చాలా సారవంతంగా ఉందండి. భూమి అయితే చాలా సారవంతమైన భూమిలాగా అనిపిస్తుంది. ఎటువంటి మొక్క మళ్ళీ మనం కింద సెకండ్ క్రాప్ వేసుకున్నా కానీ ఇక్కడ plantation చేసుకోవచ్చండి. దీనికి కోకో కోకో కానీ ఒక్క కానీ లేదంటే అంతర పంటగా కూరగాయలు కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. కోకో ఒక్క కూడా ఒకసారి వేసుకోవచ్చండి. దాంతోపాటు కొంత అంతర పంటగా కూడా ఏదైనా విత్తనాలు జల్లుకోవచ్చండి. అలాగా మూడు నాలుగు రకాల పంటలు పండించుకునే అవకాశం ఉందండి. ఇదైతే ఈ భూమి అయితే చాలా సారవంతంగా మీకు కనిపిస్తుందండి. పొలంలోకి రోడ్డు సౌకర్యం కూడా బాగుందండి. కారు డైరెక్ట్గా చేలోకి వెళ్ళిపోద్దండి.
కొబ్బరి తోట వయసు అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు వయసు ఉంటుందండి. కాయలు అయితే బాగానే ఉన్నాయి చెట్లని. కాకపోతే ఇది చెట్లు అయితే ఆరోగ్యకరంగా ఉన్నాయండి. చెట్లు మంచి డిస్టెన్స్లో ఉన్నాయి. బాగా ఎక్కువ ఎడంగా ఇవ్వటం జరిగింది. దీనివల్ల కాపు అయితే బాగుంటుందండి. సాయిల్ చూస్తున్నారు కదా, సాయిల్ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి రెడ్ సాయిల్, ఇది చాలా గుల్లగా ఉంది. రీసెంట్గా ప్లోయింగ్ చేశారు. ఇదైతే మనకు తెలిసినంత వరకు ఈ రైతు అయితే కొబ్బరి బొండాలు తీయడానికి ఇష్టపడరంటండి. ఎక్కువ ఇది ముదరకాయలు తీస్తున్నారు. ఈ పొలం చూస్తున్నారు కదండి, పొలం చాలా బాగుంది. వరుసలు అవి చాలా బాగున్నాయి. నన్ను ఈ మధ్య చాలామంది పొలాలు చూపించమని అడుగుతున్నారండి. నాకు అవకాశం ఉన్నప్పుడే చూపిస్తాను. నాకు కూడా మా పొలం పనులు చేసుకోవటంలో నేను కొంచెం బిజీగా ఉన్నాను. చుట్టుపక్కలన్నీ కూడా పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు, మామిడి తోటలు అవి ఉన్నాయండి. ఈ పొలం అయితే బాగుంది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఇది రేట్ అయితే అడుగుతున్నారు కదా, రేటు
రేటు తెలుసుకోవటానికి ముందుగా ఈ పొలం మనం ఏ రకంగా మనం సాగులో పెట్టవచ్చో ఒక్కసారి నేను మీకు నాకున్న అనుభవం రీత్యా నేను కొంతవరకు మీకు తెలియజేస్తానండి. ఈ పొలంలో ఇంత చక్కగా ఎడమ ఎడమంగా ఈ కొబ్బరి చెట్లు ఉండటంతో ఇక్కడ మనం కోక మొక్కలు వేసుకోవచ్చండి, ఒక్క మొక్కలు వేసుకోవచ్చు, అరటి తోట వేసుకోవచ్చు. అలాగే అంతర పంటల కింద కొన్ని రకాల కూరగాయల మొక్కలు పెంచుకోవచ్చండి. లేదంటే కనుక అదే దాని వాటితో పాటుగా ఈ కొబ్బరి మొక్కలకి పైన మనం ఈ తమలపాకులు తమలపాకు తీగ పాకించవచ్చండి. మిరియం మనం మిరియం పాదులు ఎక్కించుకోవచ్చు. అంత బాగా చేసుకోవచ్చండి పొలం. ఇది నిజంగా శ్రద్ధ పెట్టి దీని మీద మనం దీన్ని సాగులో పెట్టినట్టయితే ఈ పొలాన్ని ఒక అద్భుతమైన ఉద్యానవనంలాగా మార్చే అవకాశం ఉందండి. ఈ తోటని ఈ రైతు సంవత్సరానికి సుమారుగా ఏడు లక్షల రూపాయలు లీజుకి ఇచ్చారని చెప్పి తెలిసిందండి. దీని మీద అయితే సంవత్సరానికి ఏడు లక్షల రూపాయలు లీజు అయితే వస్తుందండి. అంతేకాదండి, ఈ పొలంలో మనం తేనెటీగలు కూడా పెంచవచ్చండి. తేనెటీగల పరిశ్రమ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కనుక ఈ పొలంలో మనం ఈ పది ఎకరాల పొలంలో కొన్ని తేనె పెట్టెలు అయితే మనం పెట్టగలిగితే కనీసం ఒక రెండు మూడు వందల తేనె పెట్టెలు అయితే మనం పెట్టుకోవచ్చండి. పెట్టుకుంటే కనుక దాని నుంచి కూడా మనం కొంత ఆదాయం తీసుకోవచ్చండి.
ఇక్కడికి మనల్ని తీసుకొచ్చిన వారికి అయితే ఈ వీడియోలో కనపడతాం కొంచెం వాళ్ళు ఇబ్బంది పడ్డారండి. వాళ్ళు మాట్లాడతాం కుదరదు, వీడియోలో కనిపించలేమండి ఏమనుకోకుండా అన్నారు. దాంతో వారిని అయితే తీయట్లేదు. ఇది పొలం ధర అయితే సుమారుగా మీకు నలభై ఏడు నుంచి యాభై లక్షల మధ్యలో ఉంటుందండి సుమారుగా. అంటే నాకు కూడా కరెక్ట్గా తెలీదు, ఆయన కూడా చెప్పలేకపోతున్నాడు. యాభై లోపు ఉంటుందని అన్నాడు. మరి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్టయితే మీకు వారిని కలిపే ప్రయత్నం చేస్తాను. దీనికి ఎన్ని బోర్లు ఉన్నాయండి? మూడు అంగుళాల బోరు ఒకటి ఉందండి ఈ పొలానికి. డ్రిప్ వేసేసి ఉందండి మొత్తం అంతా. డ్రిప్ అయితే ఇప్పుడు వేస్తున్నారంటండి.
ఓకే,
ఒక బోరు ఉంది, అది కనిపిస్తుంది కదా, అదేనండి బోరు. మొత్తం అంతా సరిపోద్దండి నీళ్ళు. గెస్ట్ హౌస్ ఏమైనా ఉందా?
గెస్ట్ హౌస్ అయితే లేదన్నారండి.
ఓకే, అదండి పొలం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఈ పొలం వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఈ ఒక్క పొలమే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. నేను ఇంకొక ఆయన వచ్చాం, ఆయనకైతే ఈ వీడియోలో కనపడితే ఇష్టం లేదు చెప్పాను కదా ముందే, దాంతో వారిని అయితే చూపించట్లేదని నేను ఒక్కడే సింగిల్గా తీస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పొలం నచ్చితే మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ పొలం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.